నమస్తే, welcome to 99 news. ఈరోజు మనతో పాటు కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు సత్యంబాబు గారు మనతో ఉన్నారు. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతూ ఉన్నాయి, ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, రాబోయే పథకాలు ఎలా ముందుకు తీసుకెళ్తారు అనే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదే కాకుండా ఆ ప్రభుత్వంపై వచ్చేటువంటి విమర్శలను కూడా ఏ విధంగా తిప్పికొడతారనే విషయాలు కూడా మనం ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం.
నమస్తే అండి.
ముందుగా దయానంద్ గారితో కావచ్చు, ఎమ్మెల్యే గారితో కావచ్చు, మీ ప్రయాణం ఎలా మొదలైంది, ఎప్పుడు మొదలైంది?
మా ప్రయాణం అండి 2013 నుంచి డాక్టర్ గారి వెనకాలే ఉన్నామండి. వైఎస్ఆర్ పార్టీ నుంచి డాక్టర్ గారు అంటే మాకు చాలా ఇదండి. మాకు పదవులతో పని లేదండి. మాకు డాక్టర్ గారే మాకు ఒక దేవుళ్ళలాగా మేము వెనకాల ఆ డాక్టర్ గారు ఎలా చెప్తే అలానే ఫాలో అవ్వకుండా మేము రాజకీయాల్లో తిరుగుతున్నామండి. ప్రజల్లో చొచ్చుకొని పోయి రాజకీయాలు చేసుకుంటూ ఆ 2013 నుంచి కూడా డాక్టర్ గారు వెనకాలే మేము తిరుగుతున్నామండి.
ఏదైతే సంవత్సరంన్నర అవుతుంది సార్, ఇప్పుడు మీ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతా ఉంది, అంటే ఎలా ఉంది సార్ ప్రజల్లో స్పందన ఎలా ఉంది మీ పార్టీ మీద?
ప్రజల్లో స్పందన ఎలా ఉందంటే అండి, పథకాలు అయితే బాగానే ఉన్నాయండి. కానీ పథకాలు వచ్చిన వాళ్ళు జనాల్లో చెప్పటం లేదండి. చెబితే ఇంకో రకం బాగుంటుందండి, కానీ జనాల్లో చెప్పక అట్లా ఏర్పడుతుందండి.
అంటే మీరేమంటున్నారంటే పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు కూడా పథకాల గురించి మాట్లాడలేదు అంటున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే, అయితే ఏదైతే మీ కార్యకర్తలు ఉన్నారో గ్రామాల్లోకి వెళ్ళి ఈ సంక్షేమ పథకాల గురించి కూడా చెప్పే అవకాశం ఉంటుంది, కానీ ఎవరు చెప్పినట్లు లేదని చెప్పి మాకు తెలుస్తా ఉంది. దానిపై మీరేం చెప్తారు?
ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్ళి ప్రజల్లోకి అందరూ చెప్తున్నామండి అని ఉన్నామండి. మేము పథకాలు అయితే అందరికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క ఊళ్ళల్లో కూడా ఎమ్మెల్యే గారి ద్వారాగా మొత్తం ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అందరూ పథకాలు అందరూ తీసుకెళ్ళి చెప్తున్నామండి.
ఎమ్మెల్యే గారి మీద మాజీ ఎమ్మెల్యే గారు చాలా విమర్శలు చేశారు, అవి ఎంతవరకు వాస్తవం సార్?
అది లేదండి, చాలా తప్పు. వాళ్ళ సొంత డబ్బులతో ప్రజల్లో తిరుగుకుంటా ఖర్చు పెట్టుకుంటా ప్రజల సేవ చేసుకుంటా వాళ్ళు తప్ప వాళ్ళు డబ్బులు తినేవాళ్ళు కాదు. అలాంటి పనులు చేయరండి డాక్టర్ గారు. డాక్టర్ గారు అంటే ప్రజలకు తెలుసు, ప్రజలేంటో డాక్టర్ గారికి తెలుసు. అలాంటి తప్పుడు ఆలోచనలు స్థానిక ఎమ్మెల్యే గారిని విమర్శించడం మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటయ్య గారు చాలా తప్పండి.
ఏనుగు సత్యంబాబు అనే క్యాండిడేట్ని పక్కన పెట్టాలి అనే కొంతమంది ఆలోచన చేస్తున్నారని విన్నాం, అది ఎంతవరకు వాస్తవం?
<laughs> సార్, నేను పదవుల కోసం రాలేదు, ఇక్కడ పోటీ పట్టలేదు, నాకు అవసరం లేదు పదవులు కూడా. నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేసాను తప్ప నాకు పదవుల కోసం ఎప్పుడూ ఆశించలేదు. కాబట్టి కొందరు వ్యక్తులు ఏదో నా మీద ఏదో అభిప్రాయాలు ఏదో చోటు పట్టుకొని చెప్తున్నారండి. అది డాక్టర్ గారు వినడండి. డాక్టర్ గారు తెలుసు ఏంటో, మనం ఏంటో డాక్టర్ గారు తెలుసు అండి. కొంతమంది ఏదో చెప్తుంటారు, అది చెప్పుడు మాటలే తప్ప మనకి అలాంటి ఏం లేవండి. డాక్టర్ గారు 2013 నుంచి డాక్టర్ గారు పక్కనే ఉన్నా తప్ప, నేను ఆ సార్ ఏది చెబితే అదే ఫాలో అయినా తప్ప నేను నా సొంత నిర్ణయం నేను చేసేవాడిని కాదండి. నేను అట్లా చేసేవాడిని కూడా కాదు. నాకు పదవులు కూడా అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేస్తారండి.
బర్త్డే గ్రాండ్గా, చాలా గ్రాండ్గా చేసుకున్నట్లున్నారు.
Thank you అండి.
ఓకే,
బర్త్డే అంటే మేము ఇక్కడ ఎప్పుడూ ఇట్లా చేసుకోలేదండి. కాబట్టి ఈ మధ్యలో గ్యాప్ వచ్చి ఫస్ట్ అందరూ కలిసిపోవాలని చెప్పేసి ఒక ఐక్యతగా చేయాలని చెప్పేసి మేము స్థానిక ఎమ్మెల్యే గారికి మేము మెసేజ్ ఇచ్చి ఇక్కడ పుట్టినరోజు చేసుకుంటామని చెప్పేసి ఒక మెసేజ్ ఇచ్చామండి. వారు ఆహ్వానం చేసుకున్నాం. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వారి ఆహ్వానంతో అక్కడ మాకు చెప్పేసి మాకు కంగ్రాచులేషన్ చెప్పారండి.
తుమ్మల
ఆ తర్వాత తుమ్మల గారి ఆశీస్సుతో, ఆ తర్వాత పొంగులేటి గారి ఆశీస్సులతో, తర్వాత నెక్స్ట్ మేము స్థానిక మన రాష్ట్ర నాయకులు డాక్టర్ దయానంద్ గారికి మార్నింగ్ వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకొని వచ్చి తర్వాత ఈవినింగు మేము ఒక గెట్ టుగెదర్ లాగా అందరి సమక్షంలో ఒక యుగేంద్ర గారిని తీసుకొని అక్కడ కేక్ కట్ చేసుకున్నామండి.
ఆశీస్సులు కూడా
అందరూ అభిమానాలతో, అందరూ ఆకాశంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ పెద్ద ఎత్తున అక్కడ అటెండ్ అయ్యారండి.
ఇప్పటి వరకు మీ నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందంటే ఏం చెప్తారు?
ఇప్పటి వరకు ఎప్పుడు జరిగిన అభివృద్ధి సత్తుపల్లి నియోజకవర్గంలో 1000 కోట్లు అభివృద్ధి జరిగిందండి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు 200 కోట్లు వచ్చినాయండి.
స్కూల్.
మా స్థానిక మా ఎమ్మెల్యే గారు కష్టపడి చేసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తామండి.
ఇప్పటి వరకు మనం కల్లూరు మండల సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు సత్యంబాబు గారితో మాట్లాడాం. సుమారు వచ్చిన 15 నెలల కాలంలోనే 1000 కోట్ల సుమారు అభివృద్ధి జరిగింది. ఇక్కడ మా ఎమ్మెల్యే గారి పనితీరు చాలా బాగుంది. సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వస్తున్నా సరే వాటిని లబ్ధి పొందిన వారు చెప్పడం లేదు తప్ప పథకాలన్నీ బాగానే ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారి పనితీరు బాగుంది. మా దగ్గర గ్రూపులు లేవు, అంతా కలిసిమెలిసే ఉంటున్నామని చెప్పి పూర్తిగా మనతో పాటు పంచుకోవడం జరిగింది.